మన యేసయ్య నామంలో శుభములండి. ఈ వీడియో ద్వారా మనం ధ్యానించబోయే విషయాలు ఏంటంటే, బైబిల్ని ఎవరు తప్పుగా బోధిస్తున్నారు అనే టైటిల్తోని మనము ఈ వీడియోలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఆయన చెప్పిన విషయాలను మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం అనే శ్రద్ధతో మనం ఈ వీడియోలో ధ్యానిద్దాం.
పోయింత అన్నం మీకు ఇస్తా అయినంత పోయి అంత ఇచ్చింది.
ఈ భూమిపై నేను మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడుతున్నావు, పాస్టర్లు మాట్లాడుతున్నాడు, ప్రతి మనిషి మాట్లాడుతున్నాడు, జీవ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతున్నారు మానవులు.
ఇప్పుడు అందరూ ఇంటానంటే
అలాగే దేవుడు కూడా మాట్లాడుతున్నాడు మనతో. ఆయన మాట్లాడుతున్న చెప్పుతున్న సంగతులు ఏమిటి, యాజ్ it ఈజ్గా మనం ఎంతవరకు అర్థం చేసుకుంటున్నాము, ఆ మాటలను మాత్రమే మనము ఆలకించాలి. పాస్టర్ చెప్పేటి కానీ, నేను చెప్పేటి కానీ, ఎవరు చెప్పేటి కానీ వాటిని మనము బైబిల్ ప్రామాణికమైన గ్రంథం, దేవుడు మనతో మాట్లాడిన ఈ అద్భుతమైన జీవ గ్రంథం, ఈ గ్రంథంలో ఉన్న దేవుని మాటలను మనము యథావిధంగా అర్థం చేసుకుంటేనే మనం బ్రతుకుతాం. మన శరీరానికి ఏ విధమైన ఆహారం ఎంత అవసరమో దేవుని ఆత్మ మూలంగా నోటి ద్వారా వచ్చిన ఈ మాటలు మనకు బ్రతకడానికి అంత అవసరం. కాబట్టి చాలామంది దేవుని సేవ చేస్తున్నామని బైబిల్ను తప్పుగా బోధిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతెందుకు, మొన్నటికి మొన్న క్రిస్మస్ ఆరాధనను, పండుగను తప్పుబట్టి ఆ యొక్క పండుగకు దూరంగా ఉన్న సంఘాలు ఉన్నాయి. అలా దూరంగా ఉన్న సంఘాలు బైబిల్ని పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఎందుకు అర్థం చే వాళ్ళకి ఎందుకు అర్థం కాలేదంటే వాళ్ళు పాపాన్ని విడిచిపెట్టలేదు. పాపాన్ని విడిచిపెట్టి, దేవా నాకు జ్ఞానం దయచేయి, దేవా నీ నీ న్యాయ విధులు ఏమిటో నాకు తెలియాల ప్రభువా అనే ఆశతో మనం అడిగితే దేవుడు తప్పకుండా అర్థం చేయిస్తాడు. బైబిల్ని అర్థం చేసుకునేటప్పుడు దాని పూర్వపరాలు కూడా వాక్యం ఏ ఏ అధ్యాయంలో ఏ గ్రంథంలో ఏం చెప్పిండ్లు, పైన ఏం చెప్పిండ్లు, కింద ఏం చెప్పిండ్లు, దాని పూర్వపరాలు అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోకుండా చదివితే ఎవరికైనా బైబిల్ తప్పుగా అర్థమవుతుంది. అంతేకాకుండా చారిత్రక నేపథ్యాలు, చరిత్ర, అంటే ప్రభు రాకముందుకు ఏ విధంగా భక్తి విశ్వాసాలు ఉండేటి, ఆయన వచ్చిన తర్వాత ఎట్లా మారుతున్నాయి, ఆయన వచ్చినప్పుడు ఆయన బిడ్డలమని అబ్రాహం సంతానమని చెప్పుకున్న యూదా గోత్రం వాళ్ళు కానీ, పన్నెండు గోత్రాల వారు కానీ, ఇస్రాయేల్ ప్రజలు అనేవాళ్ళు వాళ్ళంతా ఎలాంటి విశ్వాసాలతో ఉన్నారు, ఆయన చరిత్ర కూడా అర్థం కావాలి. ప్రభు వచ్చిన కాలంలో వాళ్ళంతా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారానే మేము నీతిమంతులుగా ఎంచబడతాం, దేవుని బిడ్డలుగా మారుతాం, ఆచార ధర్మశాస్త్రం మాకున్నది, మా పెద్దలు ఇచ్చిన పారంపర్య ఆచారాలు ఉన్నాయని వాళ్ళు విశ్వాసంతో ఉన్నారు. కానీ ప్రభు దేవుని దేవుని స్థానంలో మానవుని స్థాయికి వచ్చిన తర్వాత వచ్చి చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పాడు? నేను ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనములైన కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చటానికే వచ్చినాడు. అంటే దేవుడే ధర్మశాస్త్రం మానవుడు నెరవేర్చలేకపోయాడు, నిర్వీర్యమైపోయాడు. మానవుని కాపాడటానికే ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం అంటే ఏంటిది? ఇక్కడ కూడా అర్థం చేసుకోవాలి. ఏ మానవుడు కూడా శరీరధారిగా ఉన్న మానవుడు ఎవడు పాపంగా పాపానికి వ్యతిరేకంగా జీవించలేకపోయారు. మరణానికి భయపడి పాపం చేయడం జరిగింది. ఆ మరణానికి భయపడకుండానే దేవుడు మరణాన్ని ఓడించటానికి ఆ మరణాన్ని ఓడించటానికి శరీరధారిగా వచ్చి అది ఎన్ని పాపాలు చేయించాలని చూసినా, దేవునికి ఎన్ని విరుద్ధాలు చేయించాలని చూసినా కూడా దేవుడు దాన్ని జయించాడు. దానికి తల వంచలే, మరణానికి భయపడలేదు. తను బలియాగమయ్యాడు మన తరపున, మనం చేసిన పాపాల తరపున మరణాన్ని జయించాడు. తన ప్రాణాన్ని పెట్టాడు, పరిశుద్ధంగా పెట్టాడు. కాబట్టి ఆ విధంగా ఆయన నెరవేర్చాడు ధర్మశాస్త్రాన్ని. ఆయన మన తరపున ధర్మశాస్త్రాన్ని నెరవేర్చింది కాబట్టి, ఆయన యందు మన కృప దొరికింది కాబట్టి, మనకు నిత్యజీవం పొందటానికి ఆయన ఆయన చేసిన కార్యమును మనం అంగీకరించి నిజమని నమ్మి, దేవా నా పాపాలను క్షమించి నన్ను నీ బిడ్డగా నీ సొంత బిడ్డగా చేర్చుకోమని అతన్ని మన సొంత రక్షకునిగా మనం అంగీకరిస్తే ప్రభు చేసిన ఆ యొక్క బలియాగం మనకు వర్తిస్తుంది, మన పాపాలను తూడ్చివేస్తుంది. అది నిజాయితీతో కూడుకొని ఉండాలి. మరలా పాపం జోలికి వెళ్ళొద్దు, పాపాన్ని విడిచిపెట్టాలి. ఇది మారుమనసు, ఆయన వచ్చిన ఉద్దేశం ఇది. ఈ రెండు కార్యాలు మారుమనసు కోసం పాపాన్ని విడిచిపెడితేనే దేవుని వాక్యాన దేవుని వాక్యం అర్థమవుతుంది. లేకపోతే బైబిల్ అర్థం కాదు. పాపంలో ఉండి బైబిల్ చదివితే పాపాన్ని విడిచిపెట్టకుండా దే బైబిల్ చదివితే అర్థం కాదు.
ఎందుకంటే అవగాహన ఇచ్చేది, జ్ఞానం ఇచ్చేది దేవుడు కాబట్టి మానవుని జ్ఞానానికి కూడా మానవుని పాపాలు అడ్డు వస్తూ ఉంటాయి. జ్ఞానాన్ని గ్రహించనియ్యేవి అవి. మన మనోనేత్రాలను గుడ్డితనం కలిగిస్తుంది పాపం. కానీ దేవుని దయతోనే మన జ్ఞానం వస్తుంది, మన హృదయమైన తలుపు తెరవబడుతుంది. నువ్వు నిజాయితీగా ఆశతో ఉంటే నన్ను రక్షించు ప్రభువా అనే అలాంటి ఆశ మనకుంటే, అలాంటి గ్రహింపు మనకుంటే బైబిల్ అర్థమవుతుంది. అయితే చాలామంది పా ఎందుకు వాళ్ళు క్రిస్మస్కు దూరంగా ఉన్నారంటే వాళ్ళు బైబిల్ని అర్థం చేసుకోలే. అర్థం చేసుకోకపోగా బైబిల్లో లేనిది చేస్తున్నారు వీళ్ళని బహిరంగంగానే మాట్లాడుతున్నారు. ఏ రండి ఎవరు వస్తారో, బైబిల్లో లేనిది ఎలా చేస్తారు ప్రజలు? బైబుల్ ఏమనున్నది? క్రిస్మస్ దేవుడు పుట్టిండు పలానా తేదీనని, పలానా తేదీన పుట్టిండని లేదు. కానీ దేవుడు మానవుని స్థాయికి వచ్చి మానవుని పాపాల కోసం తన ప్రాణాన్ని ప్రాయశ్చిత్తంగా పెట్టిండు అనే వాస్తవం ఉన్నది. ఈ వాస్తవాన్ని గ్రహించి మానవుడు తీర్మానం చేసుకొని, ప్రభువా నిజమే, నేను అంగీకరిస్తున్నాను, నేను నమ్ముచున్నాను నమ్ముచున్నాను దేవా, నీవు నేను చేసిన పాపాల కోసం ఈ లోకానికి నరునిగా నాలాంటి మనిషిగా వచ్చి నా కోసం నువ్వు చనిపోయావని ఈ వాస్తవాన్ని నేను గ్రహించాను, గ్రహిస్తున్నాను. నేను పాపాన్ని విడిచిపెడుతున్నాను, నా పాపములన్నింటినీ క్షమించు ప్రభువా, నాకు నూతన జీవితం, నూతన హృదయం దయచేయి ప్రభువా, నీ బిడ్డగా చేర్చుకో ప్రభువా అని మొరపెట్టిన వాళ్ళు, అంగీకరించిన వాళ్ళు దేవుని బిడ్డలుగా లెక్కింపబడతారు. మరి ఈ విధంగా వచ్చిన అవగాహనను, ఆనందమును ఆనందంగా పంచుకోవడము, సంతోషంగా పండుగలాగా చేసుకోవడం, ఈ సందర్భాన్ని అంగీకరించడం, ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఒకటే రోజు డిసెంబర్ ఇరవై ఐదు అని చెప్పుకొని ఆ రోజు పండుగ చేసుకోవడం బైబిల్కి ఎలా విరుద్ధం అయితే చెప్పండి. బైబిల్లో ఉన్నదనే కదా వాళ్ళు గ్రహించి సంతోషపడుతున్నారు. బైబిల్లో ఉన్న విషయాన్నే, దేవుడు వచ్చాడనే ఉన్న విషయాన్నే గ్రహించి ప్రజలు పండుగ చేసుకుంటున్నారు. తప్పేది ఎలా అయితే బైబిల్కు ఎలా విరుద్ధం అవుతుంది? ఇలాంటి వాదనలు మీలో ఎందుకు కలిగినాయి చెప్పండి? మీరు మారు మనసు పొందకుండానే బైబిల్ పట్టుకొని బోధిస్తున్నారు. పాపాన్ని ఇడిచిపెట్టకుండానే మీరు బైబిల్ పట్టుకొని బోధిస్తున్నారు. దానివల్ల మీకు ఎంత తీవ్రమైన నష్టం వస్తుందో మీరు గ్రహించగలుగుతున్నారా? దేవునికి భయపడుతున్నారా? భయపడటం లేదు. ఆల్రెడీ దేవుడే మాట్లాడుతున్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. మన ఆలోచనలు కాదు, మనం రాసినవి కాదు, ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు. ఇది బైబిల్ సారాంశం, వాస్తవం. ప్రజలు ఆ విధంగా గ్రహించుకోవడం, ఆనందపడడం, క్రిస్మస్ జరుపుకోవడం తప్పు కాదు. అయితే ఇంకో విషయం నేను పదే పదే చెప్తున్నాను. ఆనాటి ఉత్సవాలు, ఆనాటి పండుగలు వేరు.
కానీ ఈరోజు నూతన నిబంధనలో, కొత్త నిబంధనలో ప్రభు మానవ స్థాయికి వచ్చి మానవుణ్ణి పాపాల కోసం తన ప్రాణాన్ని ప్రాయశ్చిత్తంగా పెట్టాడని గ్రహించడం ఈ ఉత్సవం వేరు, ఈ పండుగ వేరు. ఇది నిత్య జీవానికి నూతన నిబంధనకు సంబంధించిన ఉత్సవం. కాబట్టి ఆనాటి నెలలు తిథు అలాంటి పండు ఆనాటి పండుగలు అవి వేరు. కాబట్టి ఇది అసలైన మన హృదయంలో కలగవలసిన అంగీకారము, సంతోషము, పండుగ. అదే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఏమంటున్నాడు? నాలుగు నాలుగు చదవండి. క్రిస్మస్ను తప్పుపట్టే వాళ్ళు, బైబిల్ను తప్పుగా బోధించే వాళ్ళు, ప్రజలు క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నది తప్పని, బైబిల్లో లేనిది చేస్తున్నారని అనేవాళ్ళు, మరి భక్తులు ఏ విధంగా సంతోషపడాలి, ఏ విషయంలో సంతోషపడాలి అనేది అందులో ఉన్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగు, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పేదను ప్రభునందు ఆనందించుడి అన్నాడు. హల్లెలూయా. మరి ప్రభు వచ్చాడన్న సంగతి తెలుసుకొని వాళ్ళు పండుగ లాగా ప్రభునందు ఆనందిస్తా అంటే, పండుగ చేసుకుంటా అంటే ఎలా బైబిల్కి విరుద్ధమవుతుంది? మీరు ఎలా ఎందుకు క్రీస్తు సంఘాలలో పేరుతో మీరు ఉండి దేవుని సేవ చేస్తున్నామని చెప్తూ మీరు ఉండి మీరు ఎందుకు దూరంగా ఉంటారు? తప్పు కదా, మీరే తప్పు కదా. కొందరు జనవరి ఒకటినే చేస్తారు. జనవరి ఒకటి కాదండి, ఎప్పుడైనా దేవుని యందు మనం సంతోషపడవచ్చు. మీరు జనవరి ఒకటిగా చేసినా, మూడుకు చేసినా, ఎప్పుడు చేసినా, నాకు తెలిసినప్పుడు, నా కళ్ళ ఎదుట జరిగినప్పుడు నేను మీతో సంతోషపడడం దేవునికి ఎంతో ఇష్టమైన క్రియ. నేను భేదం చెప్తే తప్పు అవుతుంది, విముఖంగా ఉంటే, విమతంగా ఉంటే తప్పు అవుతుంది. మరి ఈ విధంగా కాకుండా ఇలాంటి ఆలోచనల గురించి అపోస్తుడైన పౌలు భేదముల గురించి, కక్షల గురించి, అల్లరితో కూడిన ఆటపాటల గురించి, సంఘంలో ఉన్న రుగ్మతలన్నిటి గురించి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాలలో మనకు చెప్పబడుతుంది చెప్పబడుతున్నాయి ఈ మాటలు. అవేంటి అంటే, శరీర క్రియములు క్రియలు శరీర కార్యములు స్పష్టమైనవి. మన శరీరము దేవునికి విరుద్ధంగా ఆలోచిస్తుంది, ఆత్మ దేవునికి అనుగుణంగా ఉంటుంది. ఇక్కడ ఏమంటుండు? శరీర కార్యములు స్పష్టమైనవి. Thanks అన్న. స్పష్టమైనవి అవేవనగా జారత్వం, ఇది మనలో ఉన్నదో లేదో చూసుకోవాలి, ఉంటే వెంటనే మానేయాలి. అపవిత్రత, ఇది కూడా మనలో ఉన్నదో లేదో చూసుకోవాలి, అపవిత్రత దూరంగా ఉండాలి. తర్వాత కామకత్వం, ఈ కామకత్వం కూడా ఇది దేవునికి విరుద్ధమైన ఆలోచన, ఇలాంటిది మనకు ఉండకుండా చూసుకోవాలి. తర్వాత విగ్రహారాధన, విగ్రహారాధన చేయొద్దని ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉన్నది.
ఇంకా రాధా మనోహర్ దాస్ గారు లాంటి వాళ్ళకైతే ఈ విగ్రహారాధన అంటే అరే బైబిల్ అది హిందూ మతానికి విరుద్ధంగా ఉన్నది అంటాడు. అవును, ఒక మతానికి ఒక మతానికి బోధనలు విరుద్ధంగా ఉన్నాయి. ఉంటే నువ్వేం చేస్తావు? ఎవరికి ఆత్మకు సత్యమని గ్రహించిన వాళ్ళు వాటిని గ్రహిస్తారు. చాలామంది విగ్రహారాధన కూడా కొంతమంది క్రైస్తవులు చేస్తున్నారు. వాళ్ళు అవి ఎలాంటి సంఘాలు అనేది మన అందరికీ తెలిసిన విషయమే. వాక్య ప్రకారం వాళ్ళ దేవుని రాజ్యానికి అయితే గ్రహించిన వాళ్ళు కాదు. వాళ్ళ ఆత్మను వాళ్ళ ఆత్మానుసారంగా ఈ వాక్యాలను వాళ్ళు గ్రహిస్తే, ఆలోచిస్తే వాళ్ళు దేవుని రాజ్యానికి ఎంత దూరంలో ఉన్నారో, ఎలా ఉన్నారో వాళ్ళకు అర్థమవుతుంది. తర్వాత అభిమా అభిచారం, వ్యభిచారం, తర్వాత ద్వేషం. మనకి ద్వేషం అనేది కూడా ఉండదు ఎవరి మీద. మనల్ని కొట్టేవాళ్ళు కానీ, తిట్టేవాళ్ళు కానీ, మనకు వ్యతిరేకించే వాళ్ళు కానీ ఈ ద్వేషం అనేది మనలో ఉండకూడదు అనేది శరీరక్రియ, శరీర కార్యం ఇది. కాబట్టి కలహం అంటే అబ్బా వాడు నన్ను అన్నారు భయ్, నేను వాడిని ఏమైనా చేయగలుగుతా, నేను నా కోపం చల్లారదిగా నేను మనసులో పెట్టుకుంటా వాని సంగతి చూసుకుంటానికి, ఇలా కలహంలోకి మనం వెళ్ళకూడదు. అది శరీర కార్యమే అని చెప్పబడుతుంది. మత్సరం, మత్సరం అంటే ఇది చాలా ఘోరమైన మన తత్వం ఉంటుంది ఇది. ఈ మత్సరం అనేది మనం ఎంత చెప్పినా కూడా వినని తత్వము. మనకు తెలిసిందే సత్యం అని మూ మూర్ఖంగా వెళుతూ అంటారు. సత్యాన్ని గ్రహించకుండా పాపంతో మత్సరంగా ఉండడం జరుగుతుంది. తర్వాత క్రోధములు, కోపములు. ఏ ఒక్కరి కోపం వచ్చిందంటే ఇక అస్సలే పోదు, చాలా రోజులు ఉంటుంది. ఇక వాడన నాశనం కావాలి, ఎదుటి వ్యక్తి అయినా నాశనం కావాలి అన్నట్టుగా ఉంటుంది. ఇది కూడా శరీర కార్యమే, ఇది కోపం అనేది. ఇంకోటి మత్తతలు. ఈ మత్తతలను కూడా ఇది కూడా దేవునికి విరుద్ధమైన శరీర కార్యమే. అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరితో కూడిన ఆటలు పాటలు ఇవి కూడా శరీర కార్యములే. అంటే ఇక్కడ అల్లరి అంటే అర్థం పర్థం లేని ఆటలు ఉంటాయి కాబట్టి అలాంటి ఆటలు కూడా. తర్వాత అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటి గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. చూడండి, ఇవి మన దగ్గర ఏమేమైనా ఉన్నాయో మనమే ఆలోచించుకోవాలి. దాదాపుగా చాలా సంఘాలు దూరంగా ఉంటూ భేదాలు కనబరుస్తున్నాయి. ఈ భేదం అనేది ఉంటుంది, విమతం అనేది ఉంటుంది. ఈ పైకి అందరికి కనబడుతూనే ఉంటుంది. అసూయ అసూయ ఉంటుంది, ఇవన్నీ ద్వేషం ఉంటుంది. వాళ్ళు సరిగా వాక్య ప్రకారం ఉంటలేడని బాగా మనమే వాళ్ళకు తీర్పు తీస్తాం. ద్వేషం ఉంటుంది, విమతములు, భేదములు ఉంటాయి. భేదం చూపెడతా అంటారు, అరే ఆ సంఘం ఈరోజు క్రిస్మస్ చేస్తుంది కాబట్టి మనం జనవరి చేద్దాం రా, నువ్వు జనవరి చేసుకోవచ్చు, క్రిస్మస్ చేసుకోవచ్చు, దేవుని యందు ఎల్లప్పుడూ సంతోషపడవచ్చు అని వాక్యం ఉన్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో ఏమున్నది? ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్తున్నాను ప్రభునందు ఆనందించుడు అని చెప్పబడింది. అంటే మన సంతోషం, మన పండుగ, మన బలం దేవుని యందే, దేవుని యందే మనం సంతోషపడాలని ఉన్నది. ఈ విధంగా ఉన్నాక ప్రజలు బైబిల్లో ఉన్న విషయాన్ని గ్రహించి సంతోషపడితే, పండుగ చేసుకుంటే బైబిల్కి ఎలా విరుద్ధమవుతుంది? అది విరుద్ధమని కొన్ని సంఘాలు ఎందుకు క్రిస్మస్ దూరంగా ఉంటాయి అంటే, దూరంగా ఉన్న సంఘాలు భేదాలు చూపెడుతున్నాయి, విమాతాలు చూపెడుతున్నాయి. వాళ్ళు దేవుని మాటలను గ్రహించటం లేదు. ప్రజలకు తప్పుగా బోధిస్తున్నారు. ప్రజల ఎదుట, దేవుని ఎదుట తప్పుగా నడుచుకుంటున్నారు. అలాంటి వారు వెంటనే బైబిల్ని అర్థం చేసుకోవాలా, దేవుడు చెప్తున్న మాటలను అర్థం చేసుకోవాలి. నేను మాట్లాడుతున్నా, నీవు మాట్లాడుతున్నావు, పాస్టర్లు అందరూ మాట్లాడుతున్నారు, ప్రజలందరూ మాట్లాడుతున్నారు, దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడిన విషయాలనే మనము గ్రహించాలి. అప్పుడే మనం నిత్య జీవాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. చాలామంది పాస్టర్లు ఎవరినో ఒక్కరిని ఎక్కడనో కొట్టినా తిట్టినా, అబ్బో పలానా ఆయన అక్కడ కొట్టారు తిట్టారు అని ఎంతో పిరికితనంతో వ్యవహరిస్తున్నారు. ఏమండి, బైబిల్ పట్టుకొని పాస్టర్లకు సుఖాలు సంతోషాలు సువార్త చెప్పే వాళ్ళకు వస్తాయని ఎక్కడైనా ప్రభు చెప్పాడా? మిమ్మల్ని అంతా హాయిగా ఉంచుతా నేను, మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేస్తా, మిమ్మల్ని ఆనంద డోలికలలో ఊపుతానని చెప్పిండు ఆయన? చెప్పలే కదా. తుడేల వద్దకు గొర్రెలా పంపినట్టే పంపుతానని చెప్పిండు. మరి మనం తొరే తుడేల వద్దకు వస్తున్నాం. వచ్చినప్పుడు హింసలు వస్తాయి, కష్టాలు వస్తాయి అని చెప్పిండు. నా నిమిత్తం మీరు అధికారులు ఎదుట అన్నజనులకు సాక్ష్యార్థమై అనేక శ్రమల పాలవుతారని చెప్పిండు. మరి ఈ పాస్టర్లు ఎంతమంది ఎంతమంది కడుపులో చల్ల కదలకుండా లగ్జరీ లైఫ్ను అనుసరిస్తున్నారో, అనుసరించు భయపడుతూ క్రైస్తవుల ఐక్యత విషయంలో, వారి హక్కుల విషయంలో పోరాడే విషయంలో చాలామంది దేవుని ఆత్మీయతను విడిచిపెట్టి భేదాలు చూపెడుతున్నారు, కక్షలు చూపెడుతున్నారు, అసూయ పడుతున్నారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని మేము దేవుని రాజ్యానికి పోతాం, మంచి భక్తులమే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. కానీ ఇవి మేము నేను చెప్తున్న విషయాలు కాదు, పౌలు గారి ద్వారా వచ్చిన దేవుని యొక్క సందేశం ఇది. ఇవి మనందరికీ సదా మనకు జీవపూటలు దేవుని మాటలే. కాబట్టి ఈ విషయాలను మనం గ్రహించకపోతే వాక్యాన్ని, దేవుడు చెప్పిన మాటను సంఘ సంఘం చెప్పినట్టు కాకుండా, పాస్టర్ చెప్పినట్టు కాకుండా, అధికారులు చెప్పినట్టు కాకుండా దేవుని వాక్యమే అధికారికంగా మనం అంగీకరించినప్పుడే మనం నిజంగా ఆయనకు చెప్పే సంగతులు బైబిల్ అర్థమవుతుంది. ఈ విధంగా అర్థం చేసుకోకుండా అబద్ధ బోధకులు పాపాన్ని విడిచిపెట్టకుండా క్రీస్తుపై ద్వేషంతో, క్రైస్తవ మతంపై ద్వేషంతో మరి ఈ మతాన్ని మేము గందరగోళపరుస్తాం, ఆ మతంలో ఉన్న ప్రజల ఆనందాన్ని, విశ్వాసాన్ని, ఆత్మీయతను విసిరి విరిచేస్తాం అన్న ధోరణిలో బైబిల్ పట్టుకొని తప్పుడు బోధలు చేస్తున్నారు. ఒక ఆయన ముగ్గురు దేవతలు ఉన్నారు ఉన్నారని అంటాడు. ముగ్గురు దేవతలు కాదు, దేవుడు ఒక్కడే. దేవునికి సమస్తం సాధ్యం కాబట్టి ఆయన ఏ కార్యమైనా చేయగలుగుతాడు. ఆయన తండ్రిగా కార్యం చేయగలుగుతాడు, కుమారునిగా కార్యం చేయగ చేశాడు, పరిశుద్ధాత్మునిగా కూడా ఆయన ప్రజలకు తోడై ఉన్నాడు. కాబట్టి ఆయనకు సమస్తం సాధ్యం. ముగ్గురు దేవు దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే. ఆయన ప్రభైన యేసుక్రీస్తే. కాబట్టి ఇక్కడ ఈ యెహోవా పేరు అంటే అర్థం ఏంటి? నేను ఉన్నవాడను. ఆయన యుగయుగాలకు ఉన్నవాడు. పరిశుద్ధాత్ముడు అంటే ఆ దేవునికి పరిశుద్ధుడైన ఆ ఉన్నవాడే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధునికే యేసు. యేసు అంటే ఆ పరిశుద్ధుడే, ఆ ఉన్నవాడే రక్షకుడు, మానవుల రక్షకుడు. కాబట్టి దేవునికి సమస్తం సాధ్యం. దేవుడు దేవుడు బైబిల్ ప్రకారం ముగ్గురు లేరు, ఒక్కరే దేవుడు, ఆయన యేసు ప్రభు. నరుని స్థాయికి వచ్చి పరిశుద్ధాత్ముని స్థాయిలో తండ్రి స్థానంలో ఆయనకు సమస్తం సాధ్యం, అన్నీ చేయగలుగుతాడు. కాబట్టి దేవుడు ఒక్కడే, కాబట్టి ముగ్గురు దేవుళ్ళు లేరు. ఈ విషయాలను వాళ్ళు గ్రహించకుండా ప్రజలు ఆందోళన పడే విధంగా వారి విశ్వాసాలను విరిచేయటానికి, వాళ్ళ విశ్వాసాలను గందరగోళపరచడానికి, అపవాది మార్గంలో లాగటానికి అనేక మంది దొంగ పాస్టర్లు మరి పాస్టర్ల రూపంలో ఉంటూ సంఘాలను నడుపుతూనే, మంచి మంచి మినిస్టర్లల్లా ఉన్నామని చెప్తూనే, మంచి మంచి డినామినేషన్ కలిగి ఉన్నామని చెప్తూనే దేవుడు చెప్తున్న సంగతులను గ్రహించకుండా వారు అపవాది బోధన రీతిలో క్రైస్తవులపై విరుచుకుపడటానికి ప్రయత్నిస్తున్నారు. ఆల్రెడీ విముఖ విముఖంగా ఉంటున్నారు వాళ్ళు. తర్వాత అపవిత్రత. ఇది అపవిత్రత అంటే మన అందరికీ ఉన్నదా లేదా చూసుకొని మనము ఎవరైనా please pray for the final hearing of the hostel welfare officer go to court case in January. Okay brother, I will pray for you. God bless you brother. Definitely I will pray for you. Okay, who are you brother? My Kothapalli Kothapalli Prajita Prajyothi. Okay madam, I will pray for you madam. Pray for the case to live one. Pray for my health and job. Pray for my marriage. Okay madam, God bless you. Another one, please pray for my mother who is suffering from B P and neck back and leg pain, insomnia insomnia Forgetfulness. Okay okay madam, తప్పకుండా I will prayer for you. Please do subscribe my channel for thanking comment. Okay friends, చూడండి ఇక్కడ. కాబట్టి మనము దేవుడు ఆయన బలం మీదనే మనము ఆధారపడాలి. ఎందుకంటే పాస్టర్ అనేవాళ్ళు, సంఘాలు అనేవాళ్ళు, రాజ్యాధినేతలు అనేవాళ్ళు, మనము అందరము నరులమే. దేవుని దగ్గర ఆయన బలమిస్తేనే మాట్లాడేవాళ్ళం, ఆయన ఆశీర్వదిస్తేనే సంతోషపడేవాళ్ళం, ఆయన ఏది ఇస్తే అది గ్రహించుకోగలం, గ్రహించే వాళ్ళం. అంతే తప్ప కానీ మనకంటూ మానవుని యొక్క ఆలోచనలు అవి చాలా వ్యర్థమైనవి, దేవుని ఆలోచనలే ఉన్నతమైనవి. ఆయన మాటను మనం ఉన్నది ఉన్నట్టుగా గ్రహిస్తే నీకు ఎదురు లేదు, నాకు కూడా ఎదురు అనేది ఉండదు. కాబట్టి మనకు సంతృప్తికరమైన జీవితం అనేది ఉండాలి. తర్వాత కామకత్వం, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహం, మన ఎవరి మీద కలహాలు అనేది మనకు ఉండకూడదు. అల్లరితో కూడిన ఆటిపాటలు, ఆటి ఆటపాటలు. కాబట్టి ఇవన్నీ మనం విమతలు, భేదములు ఇవన్నీ లేకుండా మనం చూసుకోవాలి. దేవుని ఎదుట చూసుకుంటే తప్పకుండా మనము ఆయన బిడ్డలుగా మారుతాం. ఇవేవి విడిచిపెట్టకుండా బైబిల్ పట్టుకొని నేను పోయి చెప్తానా, నా వాక్యము నేను సేవకుని అని అంటే నువ్వు నష్టపోతావు, నీతో ఉన్న సంఘం వాళ్ళు కూడా నష్టపోతారు. మేమేమి చే మా మీద ద్వేషంతో, క్రైస్తవ మతం మీద ద్వేషంతో నువ్వు ఏదో మాట్లాడితే మాత్రం తప్పకుండా ఘోరమైన శిక్ష అనుభవిస్తావు. మేమేమి మేమేమి చేయలేమని నువ్వు అనుకుంటున్నావు, మేమేమి చేయలేం. కానీ నీకు పడే శిక్ష విషయంలో నువ్వు మారు మనసు పొందకపోతే దొంగ పాస్టరు, దొంగ దేవుని వాక్యాన్ని గ్రహించకుండా నేను బరాబరి చెప్తున్నాని బైబిల్ను అర్థం చేసుకోకుండా ఆందోళనకరమైన ప్రజలను ఆత్మీయతను విరిచే విధంగా, ఆందోళన పరిచే విధంగా వాదనలకు దిగే ఏ సంఘమైనా ఆ సంఘ పాస్టర్ కానీ నువ్వు తప్పకుండా మారు మనసు పొందాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నాం, సర్వశక్తిమంతుడైన దేవునికి భయపడి ఆయన ఎదుట మా మాటలు మేము చెప్పిన మెసేజ్ సాక్షార్థమై ఉంటుంది. నువ్వు ఎంత ఎగిరినా, నువ్వు క్రైస్తవుల మీద ఎన్ని కుట్రలు చేసినా, ఎంత దొంగ బోధ చెప్పినా, నువ్వు ఎన్ని చర్చిలు కట్టినా దేవుని ప్రేమను అర్థం చేసుకొని కనపరచకపోతే నువ్వు వ్యర్థుడవు. నీకు వచ్చే జీవకిరీటాన్ని పోగొట్టుకుని అవుతావు. నిన్ను కొట్టడమో, తిట్టడమో, నిన్ను కట్టడి చేయడమో, జైల్లో పెట్టడమో ఆ విధంగా చేయడం వల్ల నీకు మారు మనసు కలుగు కలుగుతుందో కలగదో దేవుని వల్ల కలగాల. కానీ అవి మేము చేయగలం, నీ చర్చిని మూసివేయగలం దేవుని వాక్యంతో. కానీ నువ్వు మారు మనసు పొందాలని మేము కోరుకుంటున్నాం. ఎవరైతే ఇప్పుడైనా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఈ జనవరి ఫస్ట్ మాత్రమే మేము చేస్తాం, క్రిస్మస్ చెయ్యమనే భేదాలు చూపే వాళ్ళందరికీ ఈ వాక్యాలను గుర్తు చేయండి. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాలు, ఈ మూడు వచనాలు మీరు చదవండి. ఈ శరీర కార్యములు మనలో ఉండి మనల్ని దేవునికి వేరు చేస్తున్నాయి, దూరంగా ఉంచుతున్నాయి. కాబట్టి ఇవి మనకు ఉండకుండా మనందరం జాగ్రత్త పడాలి. కాబట్టి శరీర కార్యములు స్పష్టమైనవి ఇవి. తర్వాత మన ఆత్మ దేవుని దగ్గర దేవుని విషయాలలో మరి కోరుకోవడానికి సిద్ధపడుతుంది. శరీరం మాత్రము మనల్ని దేవుని యొక్క సంగతులు గ్రహించే విషయంలో, ఆయన బిడ్డలుగా మారే విషయంలో, ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునే విషయంలో మన శరీర కార్యములు అడ్డు తగులుతున్నాయి. కాబట్టి అవన్నీ ఉండకుండా, సంఘంలో ఉండకుండా మీరు పరిశుద్ధమైన దేవుని వాక్యంతో ఖండించాలని, మీరు కూడా నేను కూడా అందరం ఎల్లవేళలా పాపాన్ని విడిచిపెడుతూ దేవుని మార్గంలో నిలిచి ఉండుటకు దేవుడు మనందరికీ తన కృపను, తన దయను, తన బలమును, తన యొక్క ఆశీర్వాదములు సర్వదా మనకు తోడై ఉంచి కాపాడునుగాక. ఆమెన్.